సకల ఆశీర్వాదములకు కర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, కీర్తించి మహిమపరుస్తున్నాను. గొప్ప దేవుడు మీరు, జాలిగల దేవుడు ప్రభా. దయచేసి మీరు కృప చూపెట్టండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతో నమ్మకమైన దేవుడు ప్రభా మీరు. తండ్రి, మీ మీద నమ్మకం ఉంచిన బిడ్డల్ని మీరు మీ వద్ద నివసించటానికి ఎదురు చూస్తున్నారు ప్రభా. దేశమంతా నమ్మకస్తుల కొరకు మీరు వెతుకుతూ ఉన్నారు. దయచేసి తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలు ఎంతో మంచివారు స్వామి, ఎంతో నమ్మకస్తులు ప్రభా. దయచేసి నీ వాగ్దాన ప్రకారంగా నా వద్ద నివసించటానికి దేశంలో నమ్మకస్తుల కొరకు ఎదురు చూస్తున్నానని చెప్పిన రీతిగా ప్రతి వారిని, ప్రతి కుటుంబాన్ని మీ వద్ద నివసించే వారినిగా చేయమని వేడుకుంటున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే ప్రభా. మీరే మహిమ పొందుకొనమని కార్యము జరిగించండి. మీ గొప్పతనాన్ని ప్రభా ప్రజలు వివరించుటకు కృప చూపెట్టండి. సామర్థ్యత కలిగిన బిడ్డల్నిగా ఒక్కొక్కరిని చేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 21వ తారీఖు 2025 ఆదివారం. ప్రియులారా, బైబిల్లో రెండవ దినవృత్తాంతాల గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం. అతడు యాజకులను లేవీయులను సమకూర్చి, మీరు యూదా పట్టణములకు పోయి దేవుని మందిరము బాగు చేయుటకై ఇశ్రాయేలీయులందరి నుండి ధనమును ఏటేటా సమకూర్చుచు ఈ కార్యమును మీరు త్వరపెట్టవలెనని వారికి ఆజ్ఞ ఇచ్చెను. వారు దానిని త్వరగా చేయకపోయినందున అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మందిరము బాగు చేయాలనే తాత్పర్యము యోవాషుకు కలిగాది. అతడు యాజకులను లేవీయులను సమకూర్చి అని వాక్యం సెలవిస్తుంది. మందిరము బాగు చేయటానికి ఆయన ఎవరిని సమకూర్చాడంటే, మందిరంలో పనిచేసేవారైన యాజకులను లేవీయులను సమకూర్చి ఈ మందిరాన్ని బాగు చేయాలి. కాబట్టి మీరు వెళ్ళి ఇశ్రాయేలీయుల అందరి యొద్ద నుండి ధనమును ఏటేటా కూర్చండి, ఈ కార్యము త్వరపెట్టవలెనని వారికి ఆజ్ఞాపించాడు. దేవుని యొక్క మందిరం బాగు చేయటానికి మూడు విషయాలు. ఒకటి, యాజకులను లేవీయులను పోగు చేసి ఆ కార్యము త్వరపెట్టమని చెప్పి ఆయన బోధించాడు, చెప్పాడు. మందిరము బాగు చేయటానికి త్వరపడాలి. మనము దేని కొరకు త్వరపడతాము అంటే, మన ఇంట్లో ఇల్లు కట్టుకోవటానికి త్వరపడతాం, మన వ్యాపారం కొరకు త్వరపడతాం, మన పిల్లల చదువుల కొరకు త్వరపడతాం, మన పిల్లల పెళ్లి కొరకు త్వరపడతాం. దేవుని బిడ్డలు ఆలోచించాలి. దేవుని సేవకులు మందిరాన్ని బాగు చేయాలి, యాజకులు, లేవీయులు. అయితే మందిరాన్ని బాగు చేయవలసిన యాజకులు, లేవీయులు చేసిన ఒక పని ఏమిటంటే, తొందరగా చేయాలి అని చెప్పాడు. ఏటేటా దాని నిమిత్తము ధనము సమకూర్చాలి, త్వరపెట్ట దాని విషయంలో త్వరగా చేయాలి అని చెప్పాడు. అయితే యాజకులు, లేవీయులు దాని విషయంలో త్వరగా చేయలేకపోయారు. ప్రభు బిడ్డలు బాగా గమనించవలసిన విషయం, మందిరాన్ని బాగు చేయాలి అనే మంచి మనస్సు మనకు ఉండాలి. అయితే మందిరంలోకి వచ్చిన మనమంతా మనం బాగుపడాలి అనేటటువంటి ఆలోచన కాదు. నువ్వు బాగుపడాలి, నీకంటే ముందు మందిరం బాగుపడాలి. మందిరాన్ని ఒక్కసారి చూడండి. మందిరంలో ఏమేమి కొదువై ఉంది? ఎందరో పనివారిందులో ఉన్నారు, పెయింటర్స్ ఉన్నారు, తరువాత తాపీ మేస్త్రీలు ఉన్నారు, వడ్రంగి పనివారు ఉన్నారు, రకరకాలైనటువంటి వారు, ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, ప్లంబర్స్ ఉన్నారు, ఏవేవో పనులు చేసేవాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ప్రియులరా, దేవుని మందిరపు పని విషయంలో త్వరగా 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 మనము చేయాలి. అంతేకాని దాని మందిరంలోనికి వచ్చి నీవు బాగుపడటానికి త్వరపడకూడదు.
ఎంతోమంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, ఈ మందిరానికి వచ్చాను, నేను బాగుపడ్డాను, నాకు ఉద్యోగం వచ్చేది, నేను ఈ మందిరంలోకి వచ్చాను, నాకు మంచి వివాహం జరిగాది, ఉద్యోగం వచ్చేది, వ్యాపారం అభివృద్ధి చెందుతూ ఉందని. నువ్వు బాగుపడుతున్నావు, మంచిది, నువ్వు బాగుపడుతున్నావు, చాలా మంచిది. అయితే ఏ మందిరంలో నువ్వు బాగుపడ్డావో ఆ మందిరాన్ని కూడా బాగు చేయాలి అనేది మర్చిపోవద్దండి. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా ప్రతిదీ బాగు చేయాలి, బాగు చేయాలి. పిఏ సిస్టమ్ విషయంలో రెండవది, పిఏ సిస్టంతో పాటు రెండవ విషయం ప్రియులారా, ఆ పిఏ సిస్టమ్ ఆపరేట్ చేసే విషయంలో కానీ, వాయిద్యములు వాయించే విషయంలో కానీ, కుర్చీలు వేసే విషయంలో కానీ, ప్రతి దానిని త్వరగా త్వరగా చేసే బిడ్డలుగా మనం ఉండాలి. శత్రువైన సాతానుడు మందిరంలోకి తీసుకొచ్చి నువ్వు బాగుపడు బాబు అని చెప్తాది. నువ్వు ఏం బాగుపడ్డావో అక్కడ నిలబడి చెప్పు బాబు. ఆరోగ్య విషయంలోనా, ఆర్థిక విషయంలోనా, ఎందులో నీవు బాగుపడ్డావు? ఆత్మీయ విషయాల్లో బాగుపడ్డానని మాత్రం చెప్పొద్దు, మిగిలినవన్నీ చెప్పు అని చెప్తాది. మనం అన్నీ చెప్తాం, మంచిదే. కానీ ప్రభు మనల్ని ఆత్మీయ విషయంలో బాగు చేసి ఉంటే ఆత్మీయంగా బాగుపడ్డ ఆ బిడ్డ మందిరాన్ని బాగు చేయడానికి పని పూనుకుంటాడు. ఎట్లా అంటే త్వరగా. దయచేసి ఈ త్వరగా మందిరాన్ని బాగు చేయటానికి ఏటేటా ధనమును ఇజ్రాయేలీయుల వద్ద నుండి పోగు చేయండి అని చెప్పాడు. ఇజ్రాయేలీయుల యొద్ద నుండి అంటే దాని అర్థం ప్రార్థనా పరుల వద్ద నుండి అని దాని అర్థం. ఇజ్రాయేలు అనే మాట యబ్బోకు రేవు దగ్గర యాకోబుకి దేవుడు పేరు పెట్టాడు. యాకోబు అంటే మోసగాడని. అందుకని ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇజ్రాయేలు అని చెప్పాడు. దేవుని పిల్లగా మీకు నా మనవి, మహోన్నతుడైన దేవుడు మనలను ప్రేమించి ఆయన కనికరించి సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము మందిరాన్ని బాగు చేసే వారినిగా చేయాలని ప్రభు ఆశ. నీవు చూడు, మందిరంలో ఒకటి, నీవు యాజకుడివేనా, నువ్వు లేవీయుడివేనా? లేవీయుడు అంటే భూ సంబంధమైన వాటి విషయమై సంబంధం లేనివాడు. యాజకుడు కూడా అంతే. లేవీయుడు అంటే ఎప్పుడు దేవుని హత్తుకొని ఉండువాడు అని అర్థం.
యాజకుడు కూడా అంతే. యాజకుడు బలిపీఠం దగ్గర నుండి మందసం వరకు ప్రజలను నడిపించవలసిన వాడు. కాబట్టి యాజక ధర్మాన్ని నిర్వర్తించే వ్యక్తివా, లేవీయుడవా? తరువాత మందిరాన్ని బాగు చేసే పనులు చేసేవాడివా? మందిరము బాగు చేయటానికి ఆర్థిక సహాయము చేసేవాడివా? ఆలోచన చేయి. ఈ మందిరంలో నీవేం మేలు పొందుకున్నావో ఒకసారి ఆలోచన చేయి. ప్రియులారా, గమనించాలి. కొంతమంది చదువుకున్నారు, మంచిగా చదువుకొని అభివృద్ధి పొందారు. మీ కొరకు నిత్యము ప్రార్థించాం, దయచేసి వినాలి. ఉపవసించాం, ఉద్యోగాలు వచ్చాయి, వివాహాలు అయ్యాయి, పిల్లలు కూడా పుట్టారు, పిల్లలకు నామకరణాలు కూడా జరిగాయి. కానీ ఇన్ని మేలులు మనకు కలిగినా మనము మాత్రం ప్రభుకి మేలు చేసేవారుగా లేం. ఇది దుఃఖకరమైన సమాచారం. మనం బాగుపడ్డాం, కానీ మనము దేవుని మందిరాన్ని బాగు చేసేవారుగా లేం. ఇకనైనా దేవుని మందిరమును బాగు చేసే బిడ్డలుగా మీరు మారాలని ప్రభువు నామమున మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.